లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకున్నామని జిల్లా ఎస్పీ చందనా దీప్తి తెలిపారు. ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేలా పోలింగ్ కేంద్రాల వద్ద తగిన ఏర్పాట్లు చేశామని చెప్పారు. నల్గొండ పట్టణంలోని ఎన్జీ కళాశాలలో ఈవీఎం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద ఎన్నికల విధులు నిర్వహించనున్న పోలీస్ సిబ్బంది, పారామిలిటరీ బలగాలకు జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ చందనా దీప్తి మాట్లాడుతూ ప్రతి పోలీసు అధికారి మరియు సిబ్బంది ఎన్నికలు శాంతియుత వాతావరణంలో నిర్వహించడానికి కృషి చేయాలని కోరారు. విధి నిర్వహణలో ఉన్న ఎన్నికల సిబ్బందితో పోలీస్ సిబ్బంది సమన్వయంతో ఉంటూ సహకరించాలని అన్నారు. ప్రతి పోలింగ్ కేంద్రంలో ఓటర్లకు అన్ని సౌకర్యాలు అందేలా సంబంధిత అధికారులతో మాట్లాడి సరిచూసుకోవాలని, ఓటర్లు క్యూ లైన్ పాటించే విధంగా చూడాలని అన్నారు. పోలింగ్ కేంద్రాల్లోకి ఎలాంటి మండే పదార్థాలు, రసాయనాలు తీసుకువెళ్లకుండా తనిఖీలు చేయాలని సూచించారు. పోలింగ్ కేంద్రానికి 100 మీటర్ల పరిధిలోకి ఎవరూ రాకుండా చూడాలని, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. చెక్ పోస్టుల వద్ద విధులు నిర్వహించేవారు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలు ఉన్న గ్రామాలలో ప్రత్యేక దృష్టి సారించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఓటర్లను ప్రలోభపెట్టేలా డబ్బు, మద్యం వంటిపై నిఘా ఉంచాలని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారెవరైనా ఉపేక్షించవద్దని, ఎవరైనా ఉల్లంఘనలకు పాల్పడితే తక్షణమే పై అధికారులకు సమాచారం అందించాలని అన్నారు. సోమవారం ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగే ఎన్నికల బందోబస్తులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నియంత్రించడమే లక్ష్యంగా పనిచేయాలని కోరారు. ఆదివారం రోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుండి పోలింగ్ కేంద్రాలకు ఈవీఎంలు తరలించి పోలింగ్ పూర్తయ్యాక సాయంత్రం ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లకు తరలించే వరకు జాగ్రత్తగా ఉండాలని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పోలింగ్ కేంద్రాలు వదిలి వెళ్లరాదని అన్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలలో ఎలాంటి సమస్యలు రాకుండా చూడాలని, పోలింగ్ రోజున ఏవైనా సంఘటనలు జరిగితే వెంటనే పోలింగ్ అధికారికి తెలియజేయాలని, అందరూ కలిసికట్టుగా పనిచేసి పోలింగ్ ప్రశాంతంగా జరిగేలా చూడాలని అన్నారు. జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉన్నందున 5గురు కంటే ఎక్కువ మంది గుంపులుగా తిరగవద్దని, మద్యం, డబ్బు, ఇతర వస్తువుల పంపిణీతో ఓటర్లను ప్రలోభ పెట్టవద్దని, అలా ఎవరైనా చేస్తే చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఓటర్లను ప్రలోభ పెట్టేలా ప్రయత్నిస్తే ఎవరైనా గమనిస్తే లేదా డయల్ 100కు సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ సమావేశంలో Nalgonda DSP Sivaram Reddy, Nalgonda 2 town CI Daniel Kumar, 1 town CI Satyanarayana, Nalgonda 2 town SI Nagaraju, 1 town SI Sandeep Reddy, Kanagal SI Ramakrishna తదితరులు ఉన్నారు.
కూడిన ఓటింగ్ జరపడానికి ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా ఓటరు స్వేచ్ఛగా నిజాయితీగా ఓటు వేయాలన్న ఉద్దేశంతో మనం అందరం పనిచేస్తున్నాం. దానితో పాటు మనము చేసేది రేపు చేసేది ఈ రోజు రేపు చేసేది ఏంటంటే ఇన్సిడెంట్ ఫ్రీ ఎలక్షన్స్. ఇన్సిడెంట్ కావద్దు ఏమి, అర్థమైందా? ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ ఏ గ్రామంలో కానీ లా అండ్ ఆర్డర్ ఎటువంటి గొడవలు కానీ అటువంటి జరగకుండా, అదేవిధంగా బూత్ క్యాప్చరింగ్, రిగ్గింగ్, వాటిని ఏమైనా డ్యామేజ్ చేయకుండా చూసే బాధ్యత మనదే. కాబట్టి ప్రతి ఒక్కరూ టైం కేటాయించి ఏమైనా తెలియని విషయాలు ఉంటే కూడా తెలుసుకొని ఖచ్చితంగా అక్కడే ఉండి రేపు ఈవినింగ్ వరకు, నైట్ వరకు ఈవీఎంలన్నీ స్వేచ్ఛగా ఆడికి వెళ్ళి మళ్ళీ అక్కడ తీసుకొని వచ్చి ఎస్కార్ట్ రూపంలో తీసుకొని వచ్చి ఇక్కడ దుప్పలపల్లి గొడవతులు చేర్చే వరకు మనదే బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచిగా ఉద్యోగం చేసి మనకు మన జిల్లాకు మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నా.